ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ తిరువూరు కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనతో పాటు మన పరిసరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుంటేనే భవిష్యత్ తరాలను కాపాడుకోగలమని, పర్యావరణం కలుషితం కారణంగా అనేక ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకుంటున్నాయని తెలియజేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో పర్యావరణంపై ప్రతిజ్ఞ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. డంపింగ్ యార్డ్ వద్ద చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. ఎమ్మెల్యే కొలికపూడి ఈ కార్యక్రమంలో Tiruvuru municipal commissioner G Lovaraju, సచివాలయం సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ప్రకారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ తిరువూరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరువూరు మెయిన్ రోడ్లో అయ్యప్ప స్వామి ఆలయం నుండి ప్రారంభించి రోడ్డుకు రెండు వైపులా ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త, రకరకాల వేస్ట్ మెటీరియల్ అంతా తొలగిస్తూ ఇప్పటి వరకు చేశాము. ఇది ఇక ప్రతి వారం కొనసాగిస్తాం. ముఖ్యమంత్రి గారు ప్రతి నెలలో ఒకరోజు చేయమన్నారు. కానీ రాబోయే రోజుల్లో వర్షాకాలం, వర్షాలు పడే నాటికి ఎంత అపరిశుభ్రంగా ఉంటే అన్ని సమస్యలు వస్తాయి, ఎంత పరిశుభ్రమైన వాతావరణం ఉంటే అంత బాగుంటుంది. కాబట్టి ప్రతి వారం ఒకరోజు మున్సిపల్ సిబ్బంది సహకారంతో తిరువూరిని స్వచ్ఛ తిరువూరుగా తీర్చిదిద్దే కార్యక్రమం నిర్వహిస్తాం. అందులో భాగంగా ఈ ఈ-వేస్ట్ కలెక్షన్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ మీరందరూ ఇంటికెళ్ళి గమనించండి. చాలా ఇళ్లలో ఈరోజు ఆ కుటుంబ సభ్యుల కన్నా ఆ ఇంట్లో ఉన్న ఫోన్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ముగ్గురు మనుషులుంటే మూడు కన్నా ఎక్కువ ఫోన్లు ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. నలుగురు ఐదుగురు మనుషులు ఉంటే ఒక కుటుంబంలో ఒక్కొక్కరికి 2 ఫోన్లు ఉన్న కుటుంబాలు కూడా ఉన్నాయి. నేను ఒకప్పుడు మా ఇంట్లో ఏ రూమ్లో చూసినా పుస్తకాలు ఉండేవి. ఇప్పుడు ఏ రూమ్లోకి వెళ్ళినా ఛార్జర్లు, ఐప్యాడ్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు. తర్వాత మనం ఎక్కడికి బయలుదేరినా ఇంతకుముందు చెప్పులు వేసుకొని బయలుదేరేవాళ్ళం, ఇప్పుడు ఛార్జింగ్ చూసుకొని బయలుదేరుతున్నాం. కాబట్టి మనం రోజు చాలా వేస్ట్ మనం క్యారీ చేస్తున్నాం.
ఒక ఫోన్ వాడటమే చాలా సమస్యలకి దారితీస్తే చాలామంది 2 ఫోన్లు, 3 ఫోన్లు, ఫోన్లతో పాటు ఐప్యాడ్లు ఈరోజు అవసరం అవుతుంది. కొంతమంది ఆర్భాటం కోసం కూడా వాడుతున్నారు. అయితే ఇవన్నీ ప్రకృతికి ఇబ్బందికరంగా మారుతున్నాయి. మీరు హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, విజయవాడలో కానీ, తిరువూరులో కానీ 10 నిమిషాలు వర్షం పడితే ఎందుకు రోడ్లన్నీ మునిగిపోతున్నాయి అంటే కాలువలన్నీ పూడిపోయి ఉన్నాయి. ఆ కాలువల్లో ఏం వేసాం? ఆ కాలువల్లో మన దగ్గర పనికిరాని ఏమున్నా కాలువలో వేసేస్తున్నాం. ఇప్పుడు మెయిన్ రోడ్డు మీద నుంచి ఒక్కొక్కటి కాలువ అంతా శుభ్రం చేసుకుంటూ వస్తుంటే ఒక చోట చూసాం, నాగార్జున సాగర్ కెనాల్కి సంబంధించిన ఒక పాయింట్ దగ్గర ఒక 100 ప్లాస్టిక్ గ్లాసులు అక్కడ వాటర్కి సంబంధించిన ఆ టబ్లో వేశారు, ఆ వాల్వ్లో వేశారు. 100 ప్లాస్టిక్ గ్లాసులు. అక్కడ ప్లాస్టిక్ గ్లాసులు ఎందుకు ఉన్నాయంటే అక్కడ కూర్చొని తాగారు, అందులో వేశారు. తర్వాత మీరు ఊరు బయట రోడ్లకు చూడండి, సాయంత్రం 7 అయితే కొంతమంది వచ్చి అక్కడ కూర్చుంటారు, అక్కడే తాగుతారు, అక్కడే బాటిల్స్ గ్లాసులు వదిలేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ పక్కనున్న కాలువల్లోకి వెళ్ళిపోతున్నాయి, నీటి ప్రవాహాన్ని ఆపేస్తున్నాయి, వర్షాకాలం వరదలకు దారితీస్తున్నాయి. కాబట్టి మన ఇళ్లలో ఉన్న ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏదైతే ఉందో అది ప్రకృతి వైపరీత్యాలకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కొన్ని వేల ఆవులు ఈ దేశంలో ఎందుకు చనిపోతున్నాయి అంటే ఆ ఆవులు రోడ్డు మీద దొరికిన ప్లాస్టిక్ కవర్లని తినడం వల్ల ఆవులు చనిపోతున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక పక్క ఊరిని శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంకో పక్క ప్రకృతిని పరిరక్షించుకోవాలి. ఈ రెండు లక్ష్యాలతో స్వచ్ఛ తిరువూరు కార్యక్రమం, అలాగనే ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ కూడా ఈ రోజు నుంచి పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తిరువూరుని అందంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దుకునే కార్యక్రమంలో భాగంగా భవిష్యత్తులో నిర్వహించే స్వచ్ఛ తిరువూరు కార్యక్రమానికి, అలాగే ఈ వేస్ట్ కలెక్షన్ కార్యక్రమానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you very much.